హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో నెల్లూరు స్పెషల్ వంకాయ బజ్జీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం నేను కుక్కర్ తీసుకున్నానండి. మీరు నార్మల్ గిన్నెలో కూడా చేసుకోవచ్చు, కుక్కర్లో అయితే క్విక్గా అయిపోతుంది. ఇందులో నేను ఒక పావు కేజీ వరకు కూడా నీట్గా శుభ్రం చేసుకొని కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజ్ టమాటోని ముక్కలుగా చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో నేను పచ్చి మామిడికాయ ముక్కలు వేసుకున్నానండి. మీరు కావాలనుకుంటే చింతపండును కూడా వేసుకోవచ్చు, బట్ మామిడికాయ ముక్కలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అర స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా పసుపు, ఒక టేబుల్ స్పూన్ నూనె, ఒక కప్పు వరకు కూడా వాటర్ వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక 3-4 విజిల్స్ వచ్చే వరకు కూడా ఉడికించుకోండి. విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయాక లిడ్ ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, వంకాయ ముక్కలు బాగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పును వేయాలి. ఇప్పుడు పప్పుగుత్తి సహాయంతో మెత్తగా మెదుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా మెదుపుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో ఒక టేబుల్ స్పూన్ నూనెను వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు అలాగే జీలకర్రను వేసుకోండి. ఇవి వేగిన తర్వాత కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న 4-5 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకుని వేసుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాలండి, అప్పుడే మనకి వంకాయ బజ్జీలోకి టేస్ట్ బాగుంటుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే కొద్దిగా ఎండుమిరపకాయలని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న వంకాయ బజ్జీని పాన్లో వేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు మంటని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల ఈ పోపు ఫ్లేవర్ అంతా కూడా వంకాయ బజ్జీకి పట్టి టేస్ట్ బాగుంటుందండి. ఇలా 2 మినిట్స్ పాటు కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో రుచికరంగా ఉండే వంకాయ బజ్జీ అయితే రెడీ అయిపోతుంది. రైస్లోకి చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా క్విక్గా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి.